Preview, preview, preview.
Welcome back to V NEWS. వ్యతిరేక పాలన సాగిస్తున్న జగన్ ను యువత తలుచుకుంటే గద్దెదించడం కష్టం కాదని మాజీ మంత్రి AYYANNAPATHRUDU తనయుడు, మున్సిపల్ కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ అన్నారు. యువతతో ఆత్మీయ సమ్మేళనంలో రాజేష్ మాట్లాడారు. ఏ గ్రామంలో చూసినా టీడీపీ హయాంలో చేపట్టిన అభివృద్ధే తప్ప వైసీపీ పాలనలో చేసింది శూన్యమని ఆరోపించారు. ఓటర్లంతా ఓటు హక్కును వినియోగించుకునేలా యువత చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యువత, గ్రామ నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
ఆ రోజు వదలడం జరిగింది. రాష్ట్రంలో మొట్టమొదటిసారి సోలార్ ట్యాంక్ మీ పంచాయతీలోనే పప్పు అడ్డలో సుద్దలపాలెంకి ఇవ్వడం జరిగింది. ఆ ఎర్రవరం గుడి దగ్గర నుంచి ఉన్న తారు రోడ్డు కూడా AYYANNAPATHRUDU గారు ఇవ్వడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేయిస్తారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మంచి కార్యక్రమం చేస్తారు. కానీ ఏదో చేస్తాడు, రేట్లు.
ఎంతో రుణపడి ఉన్నా ఈ కార్యకర్తలు, ఎంతో రుణపడి ఉన్నా. నిజం చెప్పాలంటే ఈ కార్యకర్తలు మా మా ఇంట్లో మా ఇంటి గో గోడ పగలగొట్టినప్పుడు, అది ఇల్లు యాక్చువల్గా పడగొడతామని ప్లాను, గోడ పగలగొట్టినప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్ళినప్పుడు, మమ్మల్ని రాత్రి అర్ధరాత్ర అర్ధరాత్ర రెండున్నరకి వచ్చి ఒక మూడు వందల మంది పోలీసులు మా ఇద్దరిని పట్టుకోవడానికి, ఎవరిని, నన్ను నాన్నని పట్టుకోవడానికి వచ్చి ఏదో ఒక ఉగ్రవాదిని, టెర్రరిస్ట్ని తీసుకొని వెళ్తున్నట్టు, లేకపోతే ఒక ఏంటి దొంగని తీసుకొని వెళ్తున్నట్టు అలాగా తీసుకొని వెళ్తూ ఉంటే ఎప్పుడూ మా అమ్మ కళ్ళలో నీళ్ళు చూడలే. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ కళ్ళలో నీళ్ళు చూడలే. మా అమ్మ కళ్ళలో నా ఆ రోజు నీళ్ళు చూసా. నిజంగా మా అమ్మ కళ్ళలో నీళ్ళు చూసా. నిజంగా ఎంత బాధ, ఎంత శోభ అనుభవించుంటామమ్మా. నేను మాలలోనే ఉన్నా, నేను మాల వేసుకుని ఉన్నా అప్పుడు. నేను మాలలోనే ఉంటే ఆ మాల కూడా తీసేశారు. ఆ మాల కూడా తీసేసి ఆ మాల కూడా తీసేసి నన్ను జైలు పంపిద్దామని జైలు పంపిద్దామని మాల తీసేస్తే ఆ దేవుడు ఉన్నాడు. నిజంగా చెప్తున్నాను, ఆ రోజు సాయంత్రం మనకు బెయిల్ వచ్చింది. నిజంగా దేవుడు ఉన్నాడు అనిపించింది. ఆ రోజు సాయంత్రం బెయిల్ వచ్చింది కదమ్మా. ఆ రోజు సా రెండు రోజుల తర్వాత జడ్జి ట్రాన్స్ఫర్, జడ్జి పో వెళ్ళిపో ట్రాన్స్ఫర్ చేస్తారు బెయిల్ ఇచ్చినందుకు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఎన్నో కుట్రలు, ఎన్నో కక్షలు. ఏదైనా ఒకటి రోడ్డైనా వేసాడా మీవాడు?
వేసారు, రెండు ఒకటి రెండు రోడ్లు వేసారు అంతే, పెద్ద ఏం లేదు సార్. మొక్కలు.
మొక్కలు వేసాడు. ఎందుకు వేయట్లేదు?
ఒక ఆన్సర్ కూడా లేదు. ఎంత మీరు అంత జనాలకి చెప్పాల్సి ఉంది. ఇంకోటి నిత్యావసర సరుకులమ్మ. అసలు నిత్యావసర సరుకులు ఎంత ఉండేదమ్మా మన దగ్గర ఆయిల్ మనం ఉన్నప్పుడు? ఎనిమిది వందలు వెయ్యి. అసలు ఈసారి కొత్త అల్లుళ్ళు చేశారా పిండి వంటలు?
పాపలయ్యా.
మనం సంక్రాంతి కానుకలు ఇచ్చేవారు. ఈసారి
నిరంతర వార్తల సమాచారం కోసం మా v news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.